పిల్లలకి హెల్తీ వేలో ఎటువంటి మైదా కానీ షుగర్ కానీ యూజ్ చేయకుండా bananaoatsmuffins చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. చేసే ప్రాసెస్ కూడా అంతే ఈజీ. ముందుగా దీనికోసం 3 చిన్న సైజు అరటిపళ్ళు తీసుకోవాలి, లేదా ఒక పెద్ద సైజు అరటిపండుని తీసుకుని బాగా మెత్తగా ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. ఇలా స్మాష్ చేసుకున్న దాంట్లో ఒక ఎగ్ని యాడ్ చేసుకోవాలి. మీరు పెద్ద సైజు 2 అరటిపళ్ళు తీసుకుంటే 2 ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వెనిలా ఎసెన్స్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎగ్ అంతా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ బటర్ కానీ యాడ్ చేసుకోవాలి. దీనిని కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో నేను కోకో విత్ మిక్స్డ్ బటర్ని యూస్ చేశాను. మాకు ఇక్కడ ఉన్న సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. మీరు కావాలనుకుంటే పీనట్ బటర్ కానీ ఆల్మండ్ బటర్ కానీ డేట్స్ పేస్ట్ కానీ అంజీర్ పేస్ట్ కానీ ఇందులో యాడ్ చేసుకుని బాగా కలుపుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక కప్ ఓట్స్ని యాడ్ చేసుకున్నాను. అలాగే హాఫ్ కప్ బేకింగ్ పౌడర్, కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుని బాగా కలుపుకున్నాను. మీరు రోల్డ్ ఓట్స్ తీసుకుంటే ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. నేను పూరేజ్ ఓట్స్ తీసుకున్నాను కాబట్టి మిక్స్ చేసేటప్పుడే ఈజీగా కలిసిపోతుంది. బేక్ చేసేటప్పుడు కూడా బాగా బేక్ అయిపోతాయి. ఇప్పుడు దీన్ని కప్ కేక్ బౌల్స్లో తీసుకున్నాను. ఎయిర్ ఫ్రైయర్లో అయితే 180 డిగ్రీస్లో 10 మినిట్స్ పాటు బేక్ చేసుకుంటే సరిపోతుంది. అదే మీరు స్టవ్ మీద బేక్ చేయాలనుకుంటే 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకుని 15 మినిట్స్ పాటు స్టవ్ మీద బేక్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారు. ఓట్స్లో మనకి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలాంటి సింపుల్ స్నాక్స్ పిల్లలకి చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.